నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వీణవంక మండలం బేతుగల్లో ఘనంగా రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ధర్మారం గ్రామంలో శిఖం భూమిని కబ్జా చేస్తున్నారంటూ తహసీల్దార్కు ఫిర్యాదు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయ అభివృద్ధికి రెండు లక్షల రూపాయల విరాళం అందజేసిన వెలిచాల రాజేందర్రావు. రోహిణి కార్తె ప్రారంభమైన వర్షాలు పడకపోవడంతో వరుణ దేవుని కోసం ఎదురు చూస్తున్న రైతన్నలు. కమలాపూర్ వైద్య శిబిరానికి విశేష స్పందన. కనపర్తి నుండి కొండగట్టుకు పాదయాత్రగా బయలుదేరిన హనుమాన్ మాలాదారులు. అపర అయోధ్యగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామస్వామి దేవస్థానానికి శ్రీరామనవమి కళ్యాణం రోజున ప్రకటించిన విధంగా కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు రెండు లక్షల రూపాయల విరాళాన్ని అందించారు. అపర అయోధ్యగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయ అభివృద్ధి కోసం శ్రీరామనవమి రోజున కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు తన వంతు విరాళంగా రెండు లక్షల రూపాయలు అందజేస్తానని మాట ఇచ్చారు. దాని ప్రకారంగా నేడు ఇల్లందకుంట దేవస్థానానికి రెండు లక్షల రూపాయలను రాజేందర్రావు విరాళంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వారి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని దీవించారు. రెండు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం పట్ల ఆలయ కార్యనిర్వహణాధికారి సుధాకర్ కృతజ్ఞతలు తెలిపారు. ఇల్లందకుంట గ్రామ సభలో ఎస్సీ కాలనీలో ఏడవ వార్డులో మంచినీటి బావి చుట్టుపక్కల ఉన్న స్థలాన్ని శనిగరపు ప్రభాకర్ ఆక్రమించడం జరిగిందని ఫిర్యాదు చేశారు. ఎస్సీ కాలనీ మంచినీటి బావి చుట్టూ ఉన్న స్థలాన్ని శనిగరపు ప్రభాకర్ ఆక్రమించడం జరిగిందని, ఆ భూమిని రక్షించాలని కోరుతూ ఇల్లందకుంట స్పెషల్ ఆఫీసర్ వినతి పత్రం అందజేశారు. తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మారేపల్లి ప్రశాంత్, శనిగరపు మధు, గంగారం మహేష్, కొత్తూరు రవీందర్, చాతల హరీష్, మారపల్లి వంశీ, నరేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
లోహియా ఎడిబుల్ ఆయిల్స్ కంపెనీ మరియు కేవీకే సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమంలో రైతులకు ఆయిల్ ఫామ్ సాగు లాభాలు, మార్కెటింగ్ విధానం సంబంధించిన వివరాలను Lohia edible oil company technical adviser Ranganayakulu వివరించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డాక్టర్ ఎన్ వెంకటేశ్వరరావు, సీనియర్ శాస్త్రవేత్త అండ్ హెడ్ కేవీకే వివిధ అంతర పంటల వలన లాభాల్ని చేసే విధానాల్ని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన అధికారి బండారు శ్రీనివాస్ వివిధ రకాల సబ్సిడీలను రైతులకు క్షుణ్ణంగా వివరించారు. వినియోగించే విధానం గురించి సవివరంగా వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లోహ్యా ఎడిబుల్ ఆయిల్ కంపెనీ అధినేత సిద్ధాంత్ లోహ్యా పాల్గొని ముందుగా పంట తీసిన రైతులకు ఇతర దేశాల్లో సాగు చేసే తోటలను చూపిస్తామని హామీ ఇచ్చారు. రెండు వందల ఇరవై మంది రైతులు, నలుగురు ఉద్యాన అధికారులు, కేవీకే శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. ఇల్లందకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అంతర్జాతీయ ఋతుస్రావ పరిశుభ్రత దినోత్సవం డాక్టర్ తులసిదాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇల్లందకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ ఋతుస్రావ పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా డాక్టర్ తులసిదాస్తో పాటు మహిళా డాక్టర్లు మాట్లాడుతూ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నియమాలను గురించి వివరించారు. వ్యక్తిగత పరిశుభ్రత ఉన్నప్పుడు ఎలాంటి వ్యాధులు రావని, ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు.
ఇప్పుడు ఏంటంటే ఈ కొనుక్కోవడానికి డబ్బులు లేక ఏం చేసేవాళ్ళు, ఈ గుడ్డలు లాంటివి అలాంటివి ఇలాంటివి వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. అలాంటివి ఎందుకు వాడొద్దు అని చెప్తున్నారు అంటే దీనివల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏది మనకు రాకుండా అవి కడిగేటప్పుడు కావచ్చు, కొందరు సరిగ్గా మ్యామ్ చెప్పారు ఇప్పుడు కడుక్కోక సరిగ్గా ఎండలో ఆరబెట్టకుండా యూజ్ చేయడం వల్ల కావచ్చు, ఇన్ఫెక్షన్స్ అనేవి బాడీలోకి ఎంటర్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడు ఇలాంటి ఇదొక ప్యాడ్ అనే కాదు, ఈ మధ్య చాలా ఉంటాయి, మెన్స్ట్రేషన్ కప్స్ అని ఉంటాయి, టాంపోనేట్స్ అని ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే అసలు ఇలా పెట్టినా ఏం తెలియనట్టు అలా ఉండడానికి కూడా ఎన్నో డే అంటే ఎంత లాంగ్ జర్నీస్ చేసినా కూడా ఏం ప్రాబ్లం రాకుండా ఈ ప్యాడ్స్ వల్ల కావచ్చు, అలాంటి మెన్స్ట్రువల్ కప్స్ అనేటివి కూడా దొరుకుతాయి. ఇలా మనం కొందరు
రోహిణి కార్తీ ప్రారంభమై మూడు రోజులు కావస్తున్న వర్షాలు పడకపోవడంతో అన్నదాతలు గుబులు చెందుతున్నారు. రోహిణి కార్తె తర్వాత విస్తారంగా వర్షాలు ప్రతి సంవత్సరం కురిసేవి. రైతులు మొదట పంటలు వేసేటప్పుడు తమకు ఉన్న బోర్లను, వ్యవసాయ బావులను నమ్ముకొని అడపాతడపా నారు పోసేంత వరకు ఆ నీటిని ఉపయోగించుకునేవారు. ప్రస్తుతం గ్రామాల్లో పొలాలు దున్నడం లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. కొంతమంది రైతులు తమకున్న వ్యవసాయ బావులను నమ్ముకుని సేద్యం చేసేందుకు వ్యవసాయంలో పనులను ముమ్మరం చేశారు. ఎండాకాలంలో విపరీతమైన ఎండలు కొట్టడంతో భూగర్భ జలాలు మొత్తం ఎండిపోవడంతో పాటు చెరువులు, కుంటల్లో నీరును సైతం పూర్తిగా ఎండిపోయింది. అన్నదాతలు ముందుగా వ్యవసాయ పనులు మొదలు పెడితే వాతావరణంలో వస్తున్న మార్పుల ఫలితంగా వర్షాలు పడినట్లయితే పెద్ద మొత్తంలో నష్టపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయని దిగులు చెందుతున్నారు. మరోవైపు వాతావరణ శాఖ జూన్ మొదటి వారంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని సమాచారం మేరకు కొంతమంది రైతులు వ్యవసాయం చేసేందుకు గ్రామాల్లో ఆసక్తిని చూపుతున్నారు. ఏదేమైనా ఈసారి వ్యవసాయ రంగానికి గడ్డు కాలం ఏర్పడే పరిస్థితి ఉంటుందని రైతులు వాపోతున్నారు. వీణవంక మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన యువ రైతు ఎండి అఖిం మాట్లాడుతూ రోహిణి కార్తె ప్రారంభమై మూడు రోజులు గడుస్తున్నా వర్షాలు పడడం లేదు.
అన్నదాతలు నమ్ముకునేది వ్యవసాయం. అలాంటి వ్యవసాయం నమ్ముకుంటే ఈ రోజు వరకు వర్షాలు పడటం లేదు. వర్షాలు లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు తొందరగా పడాలని అఖిం తన ఆవేదన వ్యక్తం చేశారు.
కార్తె ఈ నెల ఇరవై ఐదున ప్రారంభమైనా కూడా ఇంకా వర్షాలు కురవకపోవడంతో భూగర్భ జలాలు అట్టడుగు స్థాయికి వెళ్ళాయి. ఇందుకు రోహిణి కార్తెలో పడాల్సిన వర్షాలు ఇంకా పడ పడకపోవడంతో నాలాంటి రైతులు ఎందరో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల వర్షాలు తొందరగా కురిసి నార్లు పోసుకునే విధంగా ఆ దేవుడు కనికరిస్తే బాగుండని నా నా యొక్క ఆవేదన.
హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని స్థానిక కమ్యూనిటీ హాల్లో వృద్ధులకు ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం సీనియర్ కాంగ్రెస్ నాయకులు బాలసాని రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో హనుమకొండ రెడ్ క్రాస్ సొసైటీ వారి సౌజన్యంచే నిర్వహించబడింది. ఈ సందర్భంగా red cross vice chairman Peddi Venkatanarayana Goud మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం department of empowerment of persons with disabilities senior citizens భారత ప్రభుత్వ సహకారంతో అరవై సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులకు ఇంటి వద్దనే సేవలు అందించేందుకు హనుమకొండ రెడ్ క్రాస్ సంచార వైద్యశాల సేవలు అందించడం జరుగుతోందని, ప్రతి నెల మీ గ్రామానికి వచ్చి క్యాంపు నిర్వహించి వృద్ధులకు బీపీ, షుగర్, రక్త పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించడం జరుగుతుందని, ఇలాంటి వైద్య శిబిరాలను గ్రామాల్లోని వృద్ధులంతా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఆరోగ్య శిబిరంలో నేడు నూట ఆరు మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు బాలసాని రమేష్ గౌడ్, ఎంపీడీఓ గుండె బాబు, సిఐ హరికృష్ణ. ఈ ఆరోగ్య శిబిరంలో రెడ్ క్రాస్ డాక్టర్లు doctor J Kishan Rao, doctor Mohammed Tahar Masood, red cross సిబ్బంది గుల్లపల్లి శివకుమార్, అరువ గంగాధర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండ వారి ఆధ్వర్యంలో కమలాపురం మండలంలో ఇక్కడ వయోవృద్ధులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా Indian Red Cross Society Hanamkonda ద్వారా ప్రతి నెల ఒక ఎనిమిది క్యాంపుల వరకు మేము జిల్లాలో మండల పరిధిలో నిర్వహించడం జరుగుతుంది. ఇది దినదినం కూడా మా ఆదరణ పెరిగిన నమ్మకం అనేది ప్రజలకు కలిగి ఉచితంగా అయినా కూడా వైద్య సేవలు అందిస్తున్నారనే భావనతోని ఈ శిబిరాలకు అధిక సంఖ్యలో వచ్చి వారి సమస్యలను డాక్టర్లు తెలిసి వారికి సంబంధించిన మందులను కూడా ఉచితంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా నిర్వహించ ఉన్నటువంటి ఉచిత ఆరోగ్య శిబిరాలకు అధిక సంఖ్యలో వయోవృద్ధులు తరలి వచ్చి వారి యొక్క ఆరోగ్య సమస్యలను నివారించుకోవాల్సిందిగా కొంతమంది దర్శించడం జరిగింది. వారందరికీ కూడా రక్త పరీక్షలు ప్లస్ బీపీ, షుగర్ లాంటి అన్ని పరీక్షలు చేసి వారికి మెడిసిన్స్ అందజేయడం జరిగింది. ఇక్కడ దాదాపుగా వంద వంద మందికి చూడడం జరిగింది.
నలభై ఒక్క రోజుల పాటు హనుమాన్ మాలధారణ గురించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన హనుమాన్ మాలధారులు మాల విరమణ చేయడానికి పాదయాత్రతో కనపర్తి నుండి ఆంజనేయ స్వామి భక్తులు కొండగట్టుకు బయలుదేరారు. కనపర్తి గ్రామం నుండి కొండగట్టు వరకు పాదయాత్రతో బయలుదేరిన ఆంజనేయ స్వామి భక్తులు బజరంగి దీవెనలతో క్షేమంగా వెళ్లి రావాలని కోరిన కోరికలు తీరాలని స్వామి వారికి మొక్కులు చెల్లించుకున్నారు. దారి పొడవునా హనుమాన్ నామం జపిస్తూ కాలినడకన బయలుదేరి వెళ్లారు. కార్యక్రమంలో హనుమండ్ల గోపాల్ రెడ్డి, కోల కిరణ్, ఆరెల్లి శ్రీకర్, రాయశెట్టి కుమార్ స్వామి, పంజాల భాస్కర్, ఈటవైన కుమార్, ముత్యాల హుస్సేన్, ముంజ ప్రవీణ్, మందాటి శ్రీనివాసరెడ్డి తదితరులు బయలుదేరారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వీణవంక మండలం బేతుగల్ గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. వీణవంక మండలం బేతుగల్ గ్రామంలో ఎల్లమ్మ కళ్యాణం ఘనంగా జరుపుకున్నారు. ఎల్లమ్మ తల్లి పండుగ మహోత్సవంలో భాగంగా గౌడ కులస్తుల కులదైవమైన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం వరకు డప్పు వాయిద్యాల నడుమ శివశక్తుల పూనకాలతో రెండు వందల మంది మహిళలు బోనాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ బోనాల మహోత్సవంలో గౌడ కులస్తులు, కుల పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ధర్మారం శివారులో గల మూడు వందల అరవై ఎనిమిది సర్వే నంబర్లోని ముప్పై మూడు గుంటల భూమి నుండి మట్టి తీస్తున్నారని తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ధర్మారం గ్రామ శివార్లోని మూడు వందల అరవై ఎనిమిది సర్వే నంబర్లో గల ముప్పై మూడు గుంటల శిఖం భూమి ఉందని, ఆ భూమిని కాజేయడానికి కొంతమంది నాయకులతో పాటు ఆ పక్కనే ఉన్న భూ యజమాని ప్రయత్నిస్తున్నాడని, దీనిలో భాగంగానే శనివారం సాయంత్రం నుండి ఆదివారం వరకు మొరం టిప్పర్లు కొట్టించి భూమిని చదును చేసే ప్రయత్నం చేశాడని పేర్కొన్నారు. ప్రభుత్వ భూమిని కాజేయాలని చూస్తున్నారని, అత్యంత విలువైన ఆ భూమిని కాపాడాలని గ్రామ ప్రజలు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై స్పందించిన తహసీల్దార్ వెంటనే తక్షణ చర్యలు తీసుకుంటానని పేర్కొన్నారు.
ఉండదు. ఎందుకోసం అంటే
అది శిఖం ల్యాండ్ కాబట్టి వాళ్ళ బౌండరీస్, వాళ్ళ ఎఫ్టీఎల్ లెవెల్ వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఓకే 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 కరెక్టే కరెక్టే. నేను అనేది అంటే మేడం, ఇది కాకుండా మాకు ఇంకో నాలుగు కుంటలు ఉన్నాయి పెద్ద చెరువుతో.
కాబట్టి మా మండల్ సర్వేయర్ని
ఆ చెరువు బాపతి వాళ్ళ దాంట్లో రికార్డులో ఉంటాయి. ఇది ఎందుకంటే ఒక ఒక విడిపోయింది కాబట్టి వీళ్ళు దగ్గర ఉండకపోవచ్చు, కానీ ప్రభుత్వ భూమిలో ఉంటుంది, కుంటలో ఉంటుంది.
ఇది మన డీడీ గారు.
ఆ సర్వే నెంబరు కుంటలానే ఉంది. దాన్ని వాళ్ళు ఇంట్రెస్ట్ లేకపోతే, వాళ్ళ రికార్డు లేకపోయినా మనమైనా బౌండరీ.
మనం ఇప్పుడు మండల సర్వేకి వస్తే ఖచ్చితంగా బౌండరీ ఉంటుంది. ఇంకొకటి ఇరిగేషన్ వాళ్ళు వస్తే ఇప్పుడు ఇది చెరువులు అన్నిటికి కూడా వాళ్ళ గురించి ఒకసారి ఉంటా జాయిన్ చేసుకో ఉంటుంది కాబట్టి నేను ఇస్తాను. ఒకవేళ కరెక్ట్ అయితే మాత్రం పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేస్తాను.
కంపల్సరీ కొంచెం తొందరగా అయితే
మే మా ఆఫీస్ నుంచి అయితే నాకు తెలిసి అలాంటి వాటిలలో నేను కొత్తగా వచ్చి.
గ్రామంలోని ఒకటో వార్డు పరిధిలోని మూడు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్ గల ప్రభుత్వ శిఖం భూమిని కొందరు నాయకుల ప్రోద్బలంతో వ్యక్తి దాన్ని స్వాధీనం చేసుకోవడానికి కుట్రలు పన్నుతాడు. దీనివల్ల మేము అది కనుక అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అది కనుక అధికారులు స్పందించకపోతే మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆందోళన చేసడానికి సిద్ధంగా ఉన్నాం.
ధర్మారం మున్సిపల్ పరిధిలోని మూడు వందల అరవై ఎనిమిది శిఖం భూమిని కొన్ని రోజులాగా అది గొడుగుల కుంటగా నామకరణం ఉన్నది, గొడుగుల కుంటగా ఉంది అది. ఇప్పుడు కావాలని కొంత రియల్ ఎస్టేట్ కోసం దాన్ని మొత్తం కబ్జా చేసి మొత్తం మొరం పోసి దాన్ని రియల్ ఎస్టేట్ కింద దాన్ని అమ్ముకోవడానికి బాగా అది చేసి మొత్తం మొరం కొట్టించి చేసింది. ఇప్పుడు ఇంతకుముందే గతంలో ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేసింది, దాని మీద ఇంతమంది కబ్జా చేసిన వాళ్ళందరినీ వాళ్ళు పైపులతో వీకేసినాం. ఇప్పుడు సుతా కావాలని కొన్ని రోజులాగా దాన్ని చూసుకుంటూ ఇప్పుడు మొత్తం మొరం పోసి దాన్ని మొత్తం ఆక్యుపై చేసుకొని అతను కబ్జా ఉన్నాడు. దాని మీద మేము ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి దాని తొందరనే దానికి హద్దులు. ఇప్పుడు చెర్లకు పోయే వాటర్ స్టోరేజ్ కాకపోవడం, ఇన్ని రోజుల కాంచెల్లి దాని మీద కొంత వాటర్ అక్కడ కుంటగా అంతకుముందు ఉండేది, చెరువు కోసం దాన్ని కొంత అవసరం వచ్చే ఉండేది.
ప్రజలకు.
దానివల్ల ఇప్పుడు ప్రభుత్వం అన్యకాంతం అయిపోయినప్పుడు ఇటు పేదవాళ్ళకు కానీ ప్రభుత్వానికి ప్రభుత్వం సంబంధించిన వారి కొరకు వాడుకునే అవకా అవకాశం ఉంటుంది. ఆ చిన్నది అక్కడ గుడ్డు గోద కోసం కొన్ని వాటర్ సోర్సెస్ జరిగే ఉండేది. ఇప్పుడు ఏ రకంగా లేకుండానే దాన్ని మొత్తం కమర్షియల్ చేసి మొరం కొట్టించి దాన్ని అయిపోయింది. దాన్ని వెంటనే అధికారులు స్పందించి దాన్ని బౌండరీ చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
జమ్మికుంటలోని సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ కుమార్ స్వామి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మిగిలిన ఆన్లైన్లో ద్వారా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. ఆసక్తి గల విద్యార్థులు ఎంపీసీ లేదా బైపీసీకి దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. వంద రూపాయలు మీ సేవ ద్వారా చెల్లించి ఈ నెల ముప్పై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపాల్ కుమారస్వామి సూచించారు. జూన్ ఫస్ట్ నుండి ఇంటర్మీడియట్ మొదటి మరియు ద్వితీయ సంవత్సర పాఠశాలలను ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
వీణవంక మండలం బేతుగల్లో ఘనంగా రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ధర్మారం గ్రామంలో శిఖం భూమిని కబ్జా చేస్తున్నారంటూ తహసీల్దార్కు ఫిర్యాదు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయ అభివృద్ధికి రెండు లక్షల రూపాయల విరాళం అందజేసిన వెలిచాల రాజేందర్రావు. రోహిణి కార్తె ప్రారంభమైన వర్షాలు పడకపోవడంతో వరుణ దేవుని కోసం ఎదురు చూస్తున్న రైతన్నలు. కమలాపూర్ వైద్య శిబిరానికి విశేష స్పందన. కనపర్తి నుండి కొండగట్టుకు పాదయాత్రగా బయలుదేరిన హనుమాన్ మాలాదారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.